సహోదరి సహోదరులారా, మున్ముందుగా మీ అందరికీ పునీత ఫ్రాన్సిస్ జేవియర్ పండుగ శుభాకాంక్షలు. దేవుని యొక్క అనుగ్రహములు ఆశీర్వాదములు తెలియపరుస్తున్నాను. Happy feast to all. ఈరోజు మనము ప్రత్యేకంగా పునీత ఫ్రాన్సిస్ జేవియర్ పండుగను కొనియాడేటువంటి తరుణంలో పునీత ఫ్రాన్సిస్ జేవియర్ యొక్క పేరును నామకరణంగా తీసుకున్నటువంటి మన విచారణ గురువులు ఫాదర్ శౌరి గారి కోసం కూడా ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని, అలాగే వారి కోసం ఈ దివ్య పూజ అర్పించాలనేటువంటిదే ఈ యొక్క పూజా బలి యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ పూజా బలిలో ఫాదర్ గారి యొక్క ఆలోచన కొరకు, ఆయన ఉద్దేశాల కొరకు, దేవుని యొక్క ప్రణాళికలు ఆయన ద్వారా నెరవేరాలని ఈ దివ్య పూజా బలి ద్వారా ప్రార్థన చేస్తున్నాము. ఈ తరుణంలో పవిత్ర గ్రంథం నుంచి, అలాగే నాటి ప్రత్యేకంగా నాటి యొక్క ఉద్దేశానుసారంగా దైవ సందేశం మనకు ఏమి బోధిస్తుందో కొన్ని నిమిషాల పాటు ధ్యానం చేస్తున్నాం. మున్ముందుగా పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారి వారి యొక్క జీవితంలో జరిగినటువంటి కొన్ని ఘట్టాలు, కొన్ని కార్యాలు, అవన్నీ కూడా మనం ఒకసారి ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పదిహేను వందల ఆరవ సంవత్సరంలో నవారా అనేటువంటి ఒక ప్రాంతం, స్పెయిన్ దేశంలో పునీత ఫ్రాన్సిస్ జేవియర్ వారు జన్మించారు. వారి యొక్క తండ్రి డాన్ జువాన్, తల్లి డానా మరియా. వారి ఇరువురు కూడా సంపన్నులు, ఒక ఉన్నతమైనటువంటి కుటుంబం, ఆర్థికంగా బలపడినటువంటి కుటుంబం. ఆర్థికంగా బలపడినటువంటి ఈ కుటుంబం, ప్రత్యేకించి వాళ్ళ నాన్నగారు అక్కడ ఉన్నటువంటి రాజవంశంలో ఒక కౌన్సిల్ ప్రెసిడెంట్గా పనిచేసేవారు. కాబట్టి మనందరికీ తెలుసు, పునీత శబరి వారు తన యొక్క చిన్నతనం నుంచి కూడా ఎటువంటి రాజభోగాలు ఏ విధంగా అనుభవించాడో, ఏ విధంగా జీవించాడో, ఒక ఉన్నతమైనటువంటి కుటుంబంలో పిల్లల్ని ఎలా పెంచుతారో, ఏ రీతిగా వాళ్ళు ఉంటారో మనకు ఈనాటి పరిస్థితుల్లో మనం గమనిస్తూ ఉంటాం. పునీత శబరి వారు వారి యొక్క తల్లిదండ్రులకు వారి పెంపకంలో ఆయన ఉన్నతమైనటువంటి విద్యను బోధించి, విద్యను అభ్యసించి జీవించాలి, జీవితంలో సెటిల్ అయిపోవాలి అనేటువంటి ఆలోచనతో పెరిగాడు. అందుకనే తన పంతొమ్మిదవ ఏట ప్యారిస్ నగరానికి ప్రయాణమై చదువుల నిమిత్తమై ఆయన ప్రయాణంలో వెళ్ళాడు. పన్నెండు పంతొమ్మిది సంవత్సరాల ప్రాయం అంటే అప్పుడే జీవితం చిగురించేటువంటి ఒక యవ్వన ప్రాయం. పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల నుంచి పిల్లలు ఏ రీతిగా జీవిస్తారో మనకు తెలుసు. ఈ లోకపు ఆలోచనలో, ఈ లోకపు ఆశల్లో మునిగి తేలేటువంటి ఆ యవ్వన ప్రాయం. ఈ పంతొమ్మిది సంవత్సరాల ప్రాయంలో ప్యారిస్ నగరంలోకి అడుగుపెట్టినటువంటి ఈయనకు చక్కటి విద్యావేత్తగా విద్యను అభ్యసించి జీవించాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి ఈ వ్యక్తి ప్యారిస్ నగరంలో ఆయన చదవటం ప్రారంభించారు. అప్పటికే ఆ ప్యారిస్ నగరంలో వీరు చేరినటువంటి ఆ యూనివర్సిటీలో పునీత ఇగ్నేషియస్ ఆఫ్ లొయోలా, లొయోలా ఇగ్నేషియస్ గారు అప్పటికే అక్కడ చదవటం ప్రారంభిస్తున్నారు. వారిద్దరి మధ్య జరిగినటువంటి ప్రతి సంభాషణలో పునీత లొయోలా గారు ఆయనతో ఒక మాట చెప్తూ ఉంటాడు. అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ లొయోలా గారు ఎప్పుడు కూడా ఒక మాట చెవిలో జోరీలాగా బోధిస్తూనే ఉంటాడు. అది మత్తయి సువార్త పదహారు అధ్యాయం ఇరవై ఆరు వచనంలో రాయబడినటువంటి మాట. అదేమిటంటే, మానవుడు లోకమంతా సంపాదించి ఆత్మను కోల్పోయినా లాభం ఏమిటని ఎవరు ఎదురైతే, ఎవరు కనపడితే, ఎక్కడ నలుగురు ముగ్గురు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి వాళ్ళు అక్కడ ముందు ఉంటారో వాళ్ళ మధ్యలోకి వెళ్ళి ఈ లొయోలా గారు చెప్పేటువంటి మొట్టమొదటి మాట, మానవుడు లోకమంతా సంపాదించి ఆత్మను కోల్పోతే లాభం ఏంటనేది ప్రతిసారి కూడా. ఒకప్పుడు ఈ పునీత ఫ్రాన్సిస్ జేవియర్ వారికి ఇది ఒక్కోసారి విసుగు పుట్టేది. ఎందుకు ఈయన ప్రతిసారి చెవిలో జోరీలాగా ఇదే మాటను పదే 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 చెప్తాడు అని విసుగు పుట్టినా కానీ అందులో ఉన్నటువంటి అంతరార్థాన్ని, అందులో ఉన్నటువంటి సారాంశాన్ని కాస్త కోస్తో పసిగట్టడానికి ప్రయత్నం చేశాడు. ఎందుకంటే అప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి ఆయన ఉన్నతమైనటువంటి కుటుంబంలో జన్మించి, అలాగే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఆ యొక్క ఆ దేశంలో జరిగేటువంటి విపత్తుల నిమిత్తమై, పరిణామాల నిమిత్తమై ఈ లోకంలో ఏదో ఒకటి నేను సాధించాలి, ఏదో ఒక ఉన్నతమైనటువంటి శిఖరంలో నేను ఉండిపోవాలని ఆలోచనతో పెరిగారు వాళ్ళందరూ కూడా. ఎప్పుడైతే ఈ లొయోలాపురి మరి ఇగ్నేషియస్ వారు ఆయన దగ్గరగా వచ్చి మానవుడు లోకమంతా సంపాదించినా అంటే దాని అర్థం ఏంటంటే కీర్తి కిరీటాలు, డబ్బు, పదవి, కిరీటము, ఆస్తి, అంతస్తు, ఉన్నతమైనటువంటి పేరు, ప్రఖ్యాతులు ఎన్ని ఉన్నా కానీ ఆత్మను సంపాదించుకోకలేకపోతే ఇవన్నీ కూడా బూడిదలో పోసినటువంటి పన్నీరులాగా మిగిలిపోతుందని దీనికి ఉన్నటువంటి గూఢార్థం. ఇది కాస్త కోస్తో పసిగట్టడానికి ప్రయత్నం చేశారు పునీత ఫ్రాన్సిస్ జేవియర్ వారు. ఈ రీతిగా మరి ఆ లొయోలా గారు చెప్పేటువంటి ప్రతి మాటను గమనిస్తూ ఆయన కాస్తో కోస్తో ఆయన మాటలకు ఆకర్షితులు అవడం, నేను కూడా ఆధ్యాత్మికమైనటువంటి జీవితం వైపు నేను పరిగెత్తాలని ఆయన కూడా ఆధ్యాత్మికమైనటువంటి జీవితానికి అలవాటు పడ్డాడు పునీత ఫ్రాన్సిస్ జేవియర్ వారు. ఈ రీతిగా మొట్టమొదటిగా లొయోలా గారు, సెవరి వారు, వారితో పాటు ఒక ఐదుగురు గురువులందరూ కూడా కలిసి ఆ ప్యారిస్ నగరంలో దగ్గరలో ఉన్నటువంటి కొండపైకి వెళ్ళి ఒక మాట పట్టును వాళ్ళు స్వీకరించి పోప్ గారి దగ్గరికి వెళ్ళి జెస్విట్స్ సభను వారు ప్రారంభించారు. ఆ రీతిగా సెవరి వారు పంతొమ్మిది పదిహేను వందల ముప్పై ఏడవ సంవత్సరంలో గురు పట్టాభిషేకం స్వీకరించారు. ఈ పదిహేడు పదిహేను వందల ముప్పై ఏడవ సంవత్సరం గురు పట్టాభిషేకం స్వీకరించిన తర్వాత దాదాపు ఒక పదిహేడు సంవత్సరాలు మాత్రమే గురువుగా జీవించి మరణించారు. అంటే ఆయన కాల పరిమితి నలభై ఆరు సంవత్సరాలు. కాల పరిమితి కొద్దిది నలభై ఆరు సంవత్సరాలంటే చాలా చిన్న వయసు. ఈ పదిహేడు సంవత్సరాల గురుత్వ అంతస్తులో దాదాపు కొన్ని లక్షల మందిని క్రీస్తు వైపుకు మరల్చి సువార్త పరిచర్యలో ఆయన ఆయనే దిట్టని అనిపించుకున్నాడు శ్రీ సభ చేత. ప్రియులకు సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఆయన జీవించినటువంటి మొదటి భాగంలో ఆయన ఉన్నతమైనటువంటి కుటుంబము, లోకాశలో మునిగి తేలినటువంటి కుటుంబము, కానీ ఆధ్యాత్మికమైనటువంటి జీవితం ఎప్పుడైతే ఆయనలో చిగురించిందో ఆయన క్రీస్తు వైపుకు మరలి క్రీస్తు గురించి బోధిస్తూ క్రీస్తునే తన జీవిత లక్ష్యంగా ఛేదించడానికి ప్రయత్నం చేసినటువంటి ఒక గొప్ప పునీతుడు పునీత ఫ్రాన్సిస్ జేవియర్ వారు. ఆయన భారతదేశానికి ఆ పోర్చుగీసు వారి పడవలో ప్రయాణం చేసి భారతదేశానికి వచ్చినప్పుడు ఆయన మొట్టమొదటిగా ఇక్కడ నుంచి ఆయన రాసినటువంటి ఉత్తరం పునీత ఇగ్నేషియస్ వారికి ఉత్తరం రాస్తున్నాడు. మీరు గమనిస్తే ఫాదర్స్ దగ్గర ఒక బ్రివేరీ ఉంది, బ్రివేరీ, సిస్టర్స్ దగ్గర కూడా ఒక బ్రివేరీ, అంటే ఉదయం సాయంత్రం కాల ప్రార్థన అని ఒక బ్రివేరీ ఉంది. అందులో ఈరోజు రీడింగ్ ఏంటంటే పునీత ఫ్రాన్సిస్ జేవియర్ వారు A letter to Ignatius of Loyola అని ఉంది. ఈరోజు సెకండ్ రీడింగ్ అదే, A letter to Ignatius of Loyola అని ఉంది. అందులో ఒక చక్కటి వాక్యాన్ని రాస్తున్నాడు ఇంగ్లీష్లో. ఏంటంటే they do not tell from right hand to left అని ఉంది ఇంగ్లీష్లో. They do not tell from right hand to left hand అంటే ఆయన భారతదేశానికి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి గోవా పరిస్థితులను బట్టి గోవాలో జరిగేటువంటి సంఘటనలు బట్టి ఆయన ఉత్తరాన్ని వాళ్ళ ఆయన పై అధికారులకు రాస్తున్నాడు. నేను ఇక్కడే ఉండిపోతా, ఎందుకంటే ఇక్కడ నేను చేయాల్సినటువంటి సేవ చాలా ఉంది. ఇది ఒకటి రెండు సంవత్సరాల్లో ముగించేటువంటిది కాదు, నేను ఇక్కడే ఉండాలి. They do not tell from right hand to left hand అంటే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు, ప్రజలు, వాళ్ళకి వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు వాళ్ళకే తెలియదు. వాళ్ళు ఏ స్థితిలో జీవిస్తున్నారో వాళ్ళకి అసలు అర్థం కావట్లా. దేవుడు అంటే తెలియదు, భయం అంటే లేదు, భక్తి అంటే లేదు, దేవుడి వైపు మరలేవాడు లేరు అనేటువంటి అంశాలను ఆయన పరిగణలోకి తీసుకొని ఈ ఉత్తరాన్ని రాస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుల, అటువంటి గొప్ప మరి వేద వ్యాపక మరి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి పునీత ఫ్రాన్సిస్ జేవియర్ వారు. ప్రియులకు సహోదరి సహోదర, తన చిన్నతనంలో తొమ్మిదవ ఏట తన తండ్రిని పోగొట్టుకున్నాడు. ఆయన గురువు కాకముందే తన తల్లిని కూడా పోగొట్టుకున్నాడు. ఆధ్యాత్మిక తృష్ణతో, ఆధ్యాత్మికమైనటువంటి బలంతో నేను క్రీస్తు గురించి క్రీస్తును బోధించాలని కంకణం కట్టుకొని భారతదేశంలో అడుగుపెట్టినటువంటి పునీత ఫ్రాన్సిస్ జేవియర్ వారు ఆయన దాదాపుగా తన పది సంవత్సరాల గురుత్వము పూర్తయ్యే లోపల నాలుగు లక్షల మందికి జ్ఞానస్నానాలు ఇవ్వడానికి జ్ఞానస్నానాలు ఇచ్చేటటువంటి చరిత్ర పుటల్లో రాయబడి ఉంది. పది సంవత్సరాల కాల వ్యవధిలోనే నాలుగు లక్షల మంది పైచిలుకు ఆయన ఎంతో మందికి జ్ఞానస్నానాలు ఇవ్వటం ఆ గ్రంథాల్లో ఆ రికార్డులో రాయబడి ఉన్నాయి. అంటే చూడండి ఏ విధంగా పనిచేశాడు. ఇప్పుడు పది సంవత్సరాలు అంటే మనం యాభై సంవత్సరాలు ఒకరిని మార్చగలమా? యాభై యాభై సంవత్సరాలు కనీసం ఒక్కళ్ళైనా మార్చామా? ఇద్దరినైనా మార్చామా? మన మాటల ద్వారా, మన క్రియల ద్వారా, మన ఆలోచన ద్వారా, మన బోధనల ద్వారా ఎవరికైనా సుమార్గంగా జీవించామంటే వెనక్కి తిరిగి చూసుకుంటే ఉండకపోవచ్చు. కానీ పునీత ఫ్రాన్సిస్ జేవియర్ వారు ఎక్కడికి వెళ్ళా కానీ ఆయన ఒక చెరగని ముద్రలు, ఆధ్యాత్మికమైనటువంటి ముద్రలు వేశాడు. చూడండి, ఎంతో మందికి జ్ఞానస్నానం, నాలుగు లక్షల మంది పైచిలుకు జ్ఞానస్నానాన్ని ఇవ్వటం, వాళ్ళని మార్చడం అంటే మామూలు విషయం కాదు. అది గోవా ప్రాంతంలో మాత్రమే కాదు, చాలా చోట్ల ప్రయాణం చేశారు. ఆయన ట్రావెన్కూర్ అనేటువంటి ప్రాంతానికి వెళ్ళినప్పుడట అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మిన్స్, ఆ హిందువులు పూజించేటువంటి వారు, అలాగే కొంతమంది కొంతమంది అదర్ డినామినేషన్స్ వాళ్ళు వాళ్ళు ఆయన చేసేటువంటి పని సరైనటువంటి కాదు, క్రీస్తు గురించి నువ్వు బోధించొద్దని ఆయన నివసించేటువంటి గుడారం మీద కిరోసిన్ పోసి తగలబెట్టారంట. అంటే నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నువ్వు క్రీస్తు గురించి మాత్రం ఎక్కడా చెప్పడానికి వీల్లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని ఎంతో ఎన్నోసార్లు ఆయన భయపెట్టించి బెదరగొట్టి వెళ్ళటానికి వెళ్ళగొట్టడానికి చాలాసార్లు ప్రయత్నం చేశారట. అయినా కానీ క్రీస్తు కోసం నేను ఇంత దూరం వచ్చాను, క్రీస్తుని గురించి వాళ్ళకి తెలియపరిచి నేను వెళతాను, ఇదే నా లక్ష్యం, నా ధ్యేయము, నా లక్ష్యం అని ఆయన మనసులో అనుకునేవాడంట. ఆ రీతిగానే ఆయన పనిచేశాడు. ఈ స్త్రీ సభలో, ముఖ్యంగా భారతదేశ స్త్రీ సభ చరిత్రలో జరగని ముద్రను ఆయన ఆధ్యాత్మికమైనటువంటి ముద్రను వేశాడు. ఆయనకు ఉన్నటువంటి లక్ష్యాల్లో మూడు ముఖ్యమైనటువంటిది. ఒకటి అపోస్తలిక్ లైఫ్, నేను ప్రజల కోసం పనిచేయాలి. Apostolic life, my pastoral ministry, నా జీవితం ప్రజల కొరకు అంకితం చేస్తున్నాను. రెండవది దివ్య సత్ప్రసాద ఆరాధన సమయాన్ని నేను గడపాలి. అంటే ఎన్ని పనులు ఉన్నా, నా జీవితంలో నాకు ఎన్ని పనులు ఉన్నా నేను మాత్రం దివ్య సత్ప్రసాదాన్ని కంపల్సరిగా నేను వచ్చి కాసేపైనా దివ్య సత్ప్రసాదం ముందుట నేను కూర్చోవాలి అని దివ్య సత్ప్రసాదంకి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేవాడట. మూడవది, నేను నా జీవితంలో ప్రజల కొరకు ఏదైనా చేయాలంటే నేను కొన్ని త్యాగం చేసుకోవాలి. లోక సంబంధమైనటువంటివి కొన్ని నేను త్యాగం చేసుకుంటే తప్ప ప్రజలకు నేను అందుబాటులో ఉండను అనేటువంటి రీతిగా పునీత ఫ్రాన్సిస్ జేవియర్ వారు అనుకునేవారట. ప్రియులకు సహోదరి సహోదరులారా, ఆయన గురించి ఎంత చెప్పుకుంటా వెళ్ళినా కానీ చాలా తక్కువే. ఎందుకంటే ఆ రీతిగా మీరు కూడా చాలా మంది గోవా ప్రాంతానికి వెళ్ళి ఆయన రెలిక్స్ మీరు చూసుంటారు. ఆ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి మరి ఆ స్పిరిచువల్ దీవెన, దేవుని యొక్క దీవెనలు మీరు పొందే ఉంటారు. చాలా మంది అక్కడ గోవా ప్రాంతానికి వెళ్ళి అక్కడికి వెళ్తే ఆయన స్పిరిచువల్ అట్మాస్ఫియర్, ఆయన దగ్గరికి వెళ్తేనే ఒళ్ళంతా కూడా గగురు పొడిచింది. అయ్యో మరి ఆయన సేవ చేసి ఆయన చూడటానికి నేను వెళ్ళాను, ఆయన ఆయనలో ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి తృష్ణ జీరో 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 పాయింట్ ఒక్క శాతం నాకు ఇచ్చినా కానీ నేను దేవుని కొరకు పనిచేస్తాననేటువంటి ఆలోచన ఆయన దగ్గరికి వెళ్తే మనకు కలుగుతుంది. ఎందుకంటే భాష తెలియదు, ప్రాంతం తెలియదు, మనుషులు తెలియదు, ఎన్ని రోగాలు వచ్చినాయి, ఎన్ని బాధలు పడ్డారు, రవాణా సౌకర్యం లేదు, ఆ అప్పుడున్నటువంటి మెడికల్ మెడికల్ అందుబాటులో లేదు. కానీ అప్పట్లోనే పదిహేను వందల సంవత్సరాల క్రితంలోనే ఆయన దాదాపుగా ఇక్కడ వచ్చి పనిచేశాడంటే అది మామూలు విషయం కాదు. ఎంతో చెప్పుకోదగినటువంటి విషయం అనేటువంటి నేను మీ ముందుకు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ప్రియులకు సహోదరి సహోదరులారా, దేవుని యొక్క బిడ్డలారా, పునీత ఫ్రాన్సిస్ జేవియర్ వారు ఈ లో ఈ లోకానికి, అలాగే స్త్రీ సభకు, అలాగే మన భారతదేశానికి చేసినటువంటి సేవలు ఎన్నో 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 ఉన్నాయి. ముఖ్యంగా ఏషియా కంట్రీస్ లో జపాన్, మాల్దీవ్స్, ఇండోనేషియా, ముఖ్యంగా చైనా ప్రాంతానికి వెళ్ళేటువంటి తీరులో తన నలభై ఆరో ఏట మరి ఆయన వ్యాధికి గురై మరణించడం జరిగింది. ప్రియులకు సహోదరి సహోదరులారా, దేవుని యొక్క బిడ్డలారా, ఆయన ఒక పని అనుకున్నాడంటే వదిలిపెట్టేవాడు కాదట. ఆయన ఇక్కడికి వెళ్ళాలంటే వెళ్ళిపోయేవాడు, ఇది చేయాలంటే చేసేవాడు. ఆయన అక్కడ ఉన్నటువంటి ప్రాంతం ఎక్కడికి వెళ్ళినా కానీ శిలువ గుర్తు, పరలోక జపం, మంగళవారం జపం, అపోస్తుల క్రీడు, అలాగే విశ్వాస సంగ్రహం, అలాగే చిన్న చిన్న జపాలు, వీటి ద్వారా మాత్రమే ఆయన మొదలు పెట్టేవాడట. వచ్చి గ్రంథాలు బోధించడం కానీ, లేకపోతే బైబిల్ గురించి అందరికీ చెప్పడం కానీ, ఆయన చేతిలో ఒక క్రాస్ ఉన్నా కానీ ఆయన బైబిల్ పట్టుకొని ఎన్నెన్నో పెద్ద పెద్ద బోధనలు మాత్రమే అయితే చేయలేదట. ఆయన ఈ సిలువ గుర్తు నుంచి చిన్న చిన్నగా పిల్లలకు ఏ విధంగా అయితే బోధిస్తారో, పిల్లలకు ఏ విధంగా అయితే చెప్తారో అటువంటి శైలిలోనే, అటువంటి విధానంలోనే ఆయన ఈ వేద వ్యాపకాన్ని, ఈ శ్రీసభ ఈ యొక్క సువార్తను, బైబిల్ సువార్తలో దేవుని గురించి చిన్న చిన్నగా చిన్న చిన్నగా అందరికి అందుబాటులో ఉండాలి, ప్రతి ఒక్కరికి చేరాలి, నేను చెప్పే మాట ప్రతి ఒక్కరు వినాలి అనేటువంటి దృక్పథంతోనే ఆయన అందరికీ బోధించేవాడట. ఈ రీతిగా విశ్వాసంగా జగ్గిపాలన చెప్పినట్టు విశ్వాస బీజాన్ని ఒకరు నాటితే దాన్ని మహావృక్షంగా తయారు చేసినటువంటి ఒక దిట్ట పునీత ఫ్రాన్సిస్ జేవియర్ వారు. ఈరోజు ప్రత్యేకంగా ఆయన నామకరణం చేసుకొని మరి ఆయన పేరును తన నామకరణంగా మార్చుకొని తన యొక్క శైలిలో జీవించడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు శౌరి అనేటువంటి పేరు పెట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మన ఇంట్లో కూడా ఉంటారు శౌరమ్మ, లేకపోతే శౌరి, శౌరీలు, ఓకే, శౌరీత అనేటువంటి శౌరి పేరు మీద చాలా మంది సేవియరు, చాలా మంది పేరు. వాళ్ళందరికీ కూడా దేవుని యొక్క మరి ఆశీస్సులు నిండుగా ఉండాలని, అలాగే ఆ పునీత ఫ్రాన్సిస్ జేవియర్ వారి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి పోషణ ఇంకా వాళ్ళు బలపరచాలని ప్రార్థన చేద్దాం. అలాగే ఈరోజు మన శౌరి ఫాదర్ గారి గురించి మీకు ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. ఆయన ముందు ఇక్కడ పనిచేశారు, ఇప్పుడు విచారణ గురువులుగా ఉన్నారు, అప్పుడు కూడా విచారణ గురువులుగా ఉన్నారు. కానీ ఆయన గురించి రెండు మూడు మాటలు చెప్పాలంటే, ఆయన కూడా ఏదైనా పని ప్రారంభించారంటే దాన్ని వదిలిపెట్టేటువంటి ప్రసక్తి లేదు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంతమంది వచ్చినా అది దేవుని కొరకు, ఇది దేవుని కొరకు, దేవుని మహిమ కొరకు చేస్తున్నాను. అలాగే దీనివల్ల ప్రజలకు ఆధ్యాత్మికమైనటువంటి బలం ఉంటుంది, అలాగే దీనివల్ల చాలా మంది లాభం పొందుతారు, ఆధ్యాత్మికమైనటువంటి ఆశీస్సులు వాళ్ళు పొందుతారు అనేటువంటి ఆలోచనతోనే ఆయన చూస్తూ ఉంటారు. ఎన్నెన్నో మార్పులు, ఎన్నెన్నో విధానాలుగా ఒక పూజ చేయాలన్నా, లేకపోతే ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం ప్రారంభించాలన్నా, ఒక పండుగ చేయాలన్నా ముందుగానే కూర్చొని రాత్రులు రాత్రులు మేము చూస్తుంటాం. మనం ఒకవైపు చూస్తాం కానీ ఆయన రూమ్ దగ్గర మనం చూస్తే పుస్తకాల దగ్గర గీతలు గీసి పుస్తకంలో అవి ఇవి రాసి మనకు తెలియదు. ఆయన ప్రణాళికలు అన్నీ కూడా ముందుగానే కార్యం చేయాలంటే పది రోజులు ముందుగానే కూర్చొని రాస్తారు. రాసి ఈ రీతిగా వెళ్తే ఎలా ఉంది, వాళ్ళ ఆలోచన వీళ్ళ ఆలోచన గ్రహించి ఇది ఎంతవరకు తక్కువ ఖర్చుతో లేదంటే మంచి మంచి జరిగేటువంటి ప్రయత్నాలను ఆయన చేస్తుంటాడు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన ముద్ర వేస్తూ ఉంటాడు. ఓకే, ఎక్కడికి వెళ్ళినా ఆయన ఇది చేయాలి, ఇది చేస్తే బాగుంటుంది. ముఖ్యంగా తన జీవితంలో గురువు కాకముందే తన తల్లిదండ్రులను పోగొట్టుకున్నారు. అయినా కానీ ఆ బలంతో, ఆధ్యాత్మికమైనటువంటి ఆ బలం ఎవరిచ్చారో తెలియదు కానీ అది మాత్రం చాలా దృఢంగా ఉంది. మేము కూడా చాలాసార్లు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఆయన దగ్గరికి, ఇప్పుడు కూడా చాలా మంది సలహాల కొరకు ఆయన దగ్గరికి వస్తుంటారు. ఇది చేస్తే ఎలా ఉంటుంది, ఇది ఎలా, అది పొరపాటు జరిగింది, దాన్ని ఎలా సరిదిద్దుకోవాలి, ప్రతి విషయంలో ఒక సలహాదారుగా లేదంటే ఒక సూచనగా కర్తగా ఇది ఎలా చేయండి, అది ఎలా చేయండి బాగుంటుంది అనేటువంటి చాలా మంది కొత్తగా గురువులైనటువంటి వాళ్ళందరూ కూడా చాలా విషయాలు ఆయన దగ్గర నేర్చుకోవాలి. ఒక విషయం చెప్పగలను, ఎవరిని అగౌరవపరిచి మాట్లాడరు. ఎవరు వచ్చినా, చిన్నపిల్లలు వచ్చినా పెద్దవాళ్ళు వచ్చినా ఎవరిని కూడా నో నోరు జారి కానీ లేకపోతే అగౌరవపరిచేటువంటి మాటగా ఎప్పుడు వాళ్ళు ఎంత గౌరవిస్తారంటే ఆయన చాలా చాలా విధాలుగా వాళ్ళు అక్కడికక్కడికి ఆకర్షితులు అయిపోవాలి. ఇక్కడుంటే కాస్త సంతోషం ఉంటుంది, ఇక్కడుంటే నా సమస్య నేనే పరిష్కరించుకోగలనేమో. ఆయనతో కాసేపు కూర్చున్నాం అనుకోండి, మన సమస్య పరిష్కారం అక్కడే దొరికిపోయింది. అంటే ఏదో ఒక ఆలోచన, ఏదో ఒక సూచన ఆయన ఖచ్చితంగా ఇస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఆయన చెప్పేది ఏంటంటే, పిల్లలకి, స్టూడెంట్స్ కానీ ఎన్నో సంవత్సరాలు ఆయన ఫార్మేటర్గా, డైరెక్టర్గా పనిచేశారు. వాళ్ళకి నేను కూడా చాలాసార్లు మాట్లాడినప్పుడు ఆయన చెప్పేది ఏంటంటే, ముందు మనం డిసిప్లిన్గా ఉండాలి. ముందు మనం డిసిప్లిన్గా ఉంటేనే ఇతరులకి ఏదైనా డిసిప్లిన్ అనేది మనం నేర్పగలం. ముందు మనమే డిసిప్లిన్గా లేవనుకో, పిల్లలకు కానీ, స్టూడెంట్స్ కానీ, లేకపోతే చర్చికి వచ్చే పిల్లలకు కానీ, యూత్ పిల్లలకు కానీ ఏ రీతిగా మనం నేర్పగలం? అందుకనే ఆయన జీవితానికి కొంచెం వెనక్కి వెళ్తే ఉదయం ఆయన పూజలో చెప్తున్నారు బ్రదర్స్కి, మా నాయనమ్మ నాకు ఉత్తరాగోపంలో రాసేది సెమినరీలో ఉన్నప్పుడు, జాగ్రత్తగా ఉండు, ఇది దేవుని యొక్క ప్రణాళిక, ఇదే చెప్తూ నన్ను ఆధ్యాత్మిక కోసం ప్రత్యేక ప్రార్థన చేస్తూ ఉండేది. చూడండి ఏ రీతిగా ఆయన ఆయనే సెల్ఫ్ డిసిప్లిన్ గా చేసుకుంటూ ముందుకు. అంటే మనం ఆయన గురించి గొప్పలు చెప్పడం కాకపోయినా కానీ ఒక విషయాన్ని దగ్గరకు వస్తే అనేక విధాలుగా ఆయన విశ్లేషిస్తారు. ఏది మంచిది ఏది చెడ్డదో ఆయన విశ్లేషించి మంచి మార్గంలో విచారణ కావలసినటువంటి అన్ని సదుపాయాలు కానీ, ఒక మోనస్ట్రీకి కావాల్సినటువంటివి ఏ రీతిగా ఎలా ఉండాలో ఆయన నేర్పుతున్నారు. కాబట్టి ప్రత్యేకంగా ఈరోజు ఆయన మనం విచారణ గురువులుగా ఉండటం చాలా సంతోషం. ఆనాడు మరి పునీత ఫ్రాన్సిస్ జేవియర్ వారు ఆ రోజుల్లో వాళ్ళకి అందుబాటులో ఉండి దేవుని యొక్క ప్రణాళిక వారి జీవితంలో ఎంతో మందికి క్రీస్తు గురించి బోధించారు. ఫాదర్ గారు కూడా ఆయన దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా నిరుత్సాహంతో వెళ్ళి ఉండరు, వెళ్ళరు కూడా. అది నా నేను గ్యారంటీగా చెప్పగలను. కాసేపు మాట్లాడితే చాలు, మనకి ఎక్కడ లేనటువంటి బలం, ఎక్కడ లేనటువంటి ధైర్యం మనం మనమే సంపాదించుకోవచ్చు అనేటువంటిది ఆయన ఆయన జీవిత శైలిలో మనం నేర్చుకోవచ్చు. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా ఫాదర్ గారిని మరొకసారి మన విచారణ తరపున, మనందరి తరపున మరి దేవుని యొక్క ఆశీస్సులు, అలాగే పండుగ శుభాకాంక్షలు. పునీత ఫ్రాన్సిస్ జేవియర్ వారు ఆయన బలంగా దృఢంగా ఉండాలని మధ్యస్థ ప్రార్థన ద్వారా ఆయన కావలసినటువంటి దైనిక జీవితంలో అనేకమైనటువంటి ఆధ్యాత్మిక అనుగ్రహాలు వారిపై కుమ్మరించలాగున ప్రత్యేక ప్రార్థన చేద్దాం. మరొకసారి ఫాదర్ గారికి అందరి తరపున పండుగ శుభాకాంక్షలు, దేవుని యొక్క ఆశీస్సులు. అందరూ లేచి నిలబడదాం. విశ్వాస ప్రమాణం. పరలోకమును భూలోకమును సృష్టించిన
సర్వశక్తిమంతుడైన సర్వేశ్వరుని విశ్వసిస్తున్నాము.
అతని.